నమస్కారం అండి. ఈరోజు మంగళవారి పూజ. మంగళవారం, శ్రావణ మంగళవారం రోజు ఈ పూజ చేసుకుంటున్నాను నేను. మా ఇంటి వెలవేల్పు ఎల్లమ్మ తల్లికి సందర్భంగా నేను మంగళవారం పూజ చేసుకుంటాను. కానీ ఈరోజు నేను మా ఆయనతో పూజ చేపిస్తున్నాను. నా అంటే పూజ అనేది చాలా శ్రద్ధతో ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలి. కానీ ఈరోజు ఈ వారం నేను దీపం పెట్టాలి కదా, పెట్టేయాలి అని చెప్పేసి మొక్కుబడిలా చేసుకోవద్దు అనేది నా పాలసీ. అందుకని ఈరోజు నాకు ఇంట్రెస్ట్ అనిపించక ఇల్లంతా శుభ్రం చేసి, అంటే అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ రెడీగా పెట్టేస్తే మగవారు పూజ చేయొచ్చు అనమాట. మెయిన్ ఇక్కడ నేను హెడ్ బాత్ చేయంది అస్సలు పూజ చేయబుద్ధి కాదు. చాలామంది పండితులు చెప్తున్నారు తలక పోసుకోకపోయినా పర్లేదు పూజ చేయొచ్చు అని, కానీ నాకెందుకు అలా మనసు ఒప్పట్లేదు. ఇంకా చెయ్యాలని అనుకుంటా కానీ చెయ్యను. అందుకే ఈరోజు చాలా నీరసంగా ఉండడం వల్ల, అసలే వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, ఈ నీరసంగా ఉండడం వల్ల నేను హెడ్ బాత్ చేయదలుచుకోలేదు. అందుకనే నేను మా ఆయనతో దీపం పెట్టిస్తున్నాను. అది కూడా తనకి ఇంట్రెస్ట్ ఉంటేనే పెట్టమని చెప్పేసి అన్నాను. ఇంట్రెస్ట్గానే చాలా శ్రద్ధతో చేసుకున్నాడు. అందుకనే ఎవరైనా సరే దీపం పెట్టాలి అంటే చాలా శ్రద్ధతో చేసుకోవాలి. కానీ మొక్కుబడిలాగా ఈ వారం నేను పూజ చేయాలి చేయాలి కదా, వారం వారం చేస్తున్నాను కదా, చేయాలి కదా అని మొక్కుబడిలా మాత్రం చేయకండి. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆహ్వానించుకుంటేనే దేవుడు మన దగ్గరికి వస్తారు అనే నమ్మకం పెట్టుకోండి. మనం ఎప్పుడూ మొక్కుబడిలాగా దేవుణ్ణి ఆహ్వానించలేం కదా. అందుకనే ఈరోజు ఇగోండి చూడండి, మగవారు ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిదని చాలామంది పండితులు చెప్తూ ఉంటారు. ఇంట్లో ప్రతిరోజు మగవారు దీపం పెడితే ఇంకా మంచి జరిగిద్ది అంటారు. కానీ అందరు మగవాళ్ళు దానికి సహకరించరు కదా. ఎప్పుడో ఒకసారైనా, వారానికి ఒక్కసారైనా పెట్టిద్దాం అని ట్రై చేస్తున్నాను నేనైతే. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇంట్లో మగవారు ఒక అగరబత్తి పుల్ల ముట్టించినా కానీ చాలా మంచిది అంటారు. ఇక్కడ చూడండి, తనకి తెలిసి తెలియక చేస్తున్నారు పూజ అనేది. అంటే ఎన్ని తప్పులున్నా ఏదున్నా కానీ ఆ దేవుడు క్షమిస్తాడు. మనకు కావాల్సింది ఏంటంటే శ్రద్ధగా దీపం పెట్టడం, శ్రద్ధగా దండం పెట్టడం, దేవుడిని మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా మనం ఆహ్వానించడం, ఆయన్ని మనస్ఫూర్తిగా కొలుచుకోవడం, అది కావాల్సింది భగవంతునికి. అంతేకాని ఇవన్నీ కావు. నేను ఈ మధ్య నేర్చుకుంటున్నాను పూజా నియమాలు అనేది. నేను కూడా ఇదివరకు ఇలానే పూజ చేసేదాన్ని. అన్నీ ఎట్లా అంటే దీపం పెట్టామా, అగరబత్తి ముట్టించామా, దీ ఊదు పెట్టామా, కర్ప ప్రసాదాలు పెట్టామా, అగరబత్తి అన్నీ ముట్టించామా లేదా చూసుకొని దేవుణ్ణి అలంకరించి ఇలానే పూజ చేసుకునేదాన్ని నేను కూడా. కాకపోతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఏ పూజ అయినా ఫలిస్తుంది అనేది ఒక నమ్మకం దేవుడి మీద. అందుకనే వచ్చి రాని పూజలు అయినా సరే చేసుకోవడమే కరెక్ట్. ఇంట్లో దీపం ముట్టించి ఆ ఎలా అగరబత్తి అయినా ధూపు అయినా వేస్తే ఆ స్మెల్కి ఇంట్లో పాజిటివ్ అనేది పాజిటివ్ వేవ్స్ అనేది మనకి ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. మనకు కూడా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా దండం పెట్టినప్పుడు ఇంట్లో అంటే నిండుతనంగా కనిపిస్తే ఇంట్లో మనకి చాలా మనస్ఫూర్తి మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు ఒక అగరబత్తి పుల్ల ముట్టించినా సరే ఆ స్మెల్కి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయన్నమాట. చూసారు కదా, ఇక్కడ మా ఆయన పూజ చేస్తున్నారు. ఏదైనా సరే శ్రద్ధత శ్రద్ధగా చేసుకోవాలే కానీ అసలు మొక్కుబళ్ళ చేయొద్దు. మొక్కుబళ్ళ చేసే పూజ అయితే ఆ వారం ఆపేసినా పర్లేదు, దేవుడు ఏమి అనడు మనల్ని. చెయ్యాలి, నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని ఒక టీచర్లా హోంవర్క్ చేస్తావా లేదా అని చెప్పేసేసి ఏ దేవుడు అనడు. కాబట్టి మనస్ఫూర్తిగా శ్రద్ధగా పూజ చేసుకోండి. ఎప్పుడు పూజ చేసినా కానీ అంతగా ఇంట్రెస్ట్ లేకపోతే మన ఇంట్లో మగవారితో అయినా సరే ఒక అగరబత్తి పుల్లైనా ముట్టించుకోండి, కానీ మొక్కుబడిలాగైతే పూజ చేయొద్దు అనేది ఈరోజు నా కాన్సెప్ట్ మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు మా ఇంటి పూజ, మా హస్బెండ్ చేసిన పూజ. తనకి వచ్చి వచ్చి రాని పూజ అయినా కానీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. అదే.